నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు ధనస్సు రాశి వారికి శని వక్రగతి అన్నది ఎలా ఉండబోతుంది అసలు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. శని వక్రగతి అంటే తిరోగమనంలో ఉండటం అనేది జూన్ 30వ తారీఖు నుంచి నవంబర్ 15వ తారీఖు వరకు కూడా 138 రోజుల పాటు శని తిరోగమనంలో ఉండటం వల్ల వివిధ రాశుల వాళ్ళకి మంచి చెడు మిశ్రమైన ఫలితాలు వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది. అంటే ఈ 138 రోజుల కాలంలో మనకి ధనస్సు రాశి వాళ్ళకి కొన్ని ప్రత్యేకమైన విషయాలు చెప్పుకోవచ్చు. అలానే ఏదైనా సరే అంతరిక్షంలో కొన్ని గ్రహాలు అనేవి పరిభ్రమణం చెందుతూ ఉండగా ఒక గ్రహము దాని యొక్క వేగం తగ్గితే అది వక్రస్థితిలోకి చేరుతున్నట్టుగా మనకి ఆస్ట్రోనమీ చెప్తుంది. అంటే ఆస్ట్రోఫిజిక్స్ ప్రకారంగా ఏదైనా సరే కొన్ని ప్లానెట్స్ అనేవి రొటేట్ అవుతూ ఉండగా ఒక గ్రహము దాని యొక్క స్థితిని మార్చుకోవటం అంటే దాని వెలాసిటీ తగ్గితే అది రెట్రోగ్రేడ్లోకి వెళుతున్నట్టుగా మనకు తెలుసు. భూమి మీద ఉండే వాళ్ళకి ఏంటంటే ఆ గ్రహం అనేది వెనక్కి వెళుతున్నట్టుగా అర్థం చెప్పుకుంటాం మనం. అయితే ఇక్కడ కుంభరాశిలో పూర్వాభాద్ర నక్షత్రంలోనే అది ఆ రాశిలో శని కుంభరాశిలోనే ఉన్నాడు. పూర్వాభాద్ర నక్షత్రంలో 10 డిగ్రీల్లో వక్రస్థితికి చేరుకుంటుంది. ఈ వక్రస్థితి చేరుకోవటం వల్ల ఏమిటనంటే ఏదైతే ఈ వక్రస్థితి చేరటం వల్ల కొన్ని ఫలితాలు అనేవి విభిన్నంగా మారిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ శని సహజంగా గోచారీత్యా 3, 6, 11 స్థానాలు శుభఫలితాన్ని ఇస్తాడు. మిగతా చోట్ల మిశ్రమైన ఫలితాలు ఇస్తారు. మిగతా చోట్ల చెడు ఫలితాలను ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి this is the transit system అంటారు. ఈ ట్రాన్సిట్ సిస్టంలో మనకి ధనస్సు రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో ఒక్కసారి మనం పరిశీలన చేద్దాం. ఆర్థిక పరంగా ఉండే కొన్ని ఇబ్బందుల్ని కొంత శ్రద్ధ పెట్టాలి. ఎక్కడ కూడా డబ్బులు ఇవ్వటం కానీ, అలానే అంటే ఎక్కడా ఇవ్వటం అని అంటే భార్యకో పిల్లలకో అన్నదమ్ములకో లేకపోతే అక్కచెల్లెలకో కాదు, ఎవరైతే బయట వ్యక్తులు ఉంటారో ప్రధానంగా వాళ్ళకి ఇవ్వటం అనేది జరగకూడదు. కొత్తగా వ్యాపారాలు ప్రారంభం చేయకూడదు. కొన్ని ఇబ్బందికరమైన వాతావరణాలు వస్తాయి. భాగస్వామ్య వ్యాపార విషయంలో కూడా కొంత శ్రద్ధ అనేది పెట్టాలి. ప్రతి దానిలో కూడా కొంత ఆచితూచి అడుగు వేయాలి. నిర్ణయం అనేది బాగా తీసుకోవచ్చు, కానీ ఆ నిర్ణయంలో కూడా అందరినీ ఆలోచన చేసి నిర్ణయం తీసుకొని వీళ్ళు ఒక నిర్ణయానికి రావాలి ప్రధానంగా. అలానే సహ ఉద్యోగుల యొక్క మద్దతు అనేది లభించే అవకాశం ఉంటుంది. కానీ బంధువులతోటి స్నేహితులతోటి కొంత అరకొరకుగా మాట్లాడాలి. అతిగా మాట్లాడటం వల్ల కూడా కొన్ని తగాదల గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానితో పాటు వివాహ సంబంధాలు కూడా దగ్గరికి వచ్చినట్టు వచ్చి వెనక్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే తొందరగా సంబంధం అనేది కుదిరే అవకాశం అనేది తక్కువగా ఉంటుంది. అలానే మీ వీళ్ళ యొక్క ఆఫీస్లో వీళ్ళ యొక్క స్థానం అనేది బలోపేతం అవుతుంది.
ఆఫీసులో పనులలో విజయాన్ని పొందే అవకాశం ఒకటి ఉంటుంది వీళ్ళకి. దాంతోపాటు సోదరులు సోదరులీమణుల దగ్గర కూడా సఖ్యత బాగా పెరుగుతుంది. అంటే బ్రదర్స్ అండ్ సిస్టర్స్ మధ్యలో కూడా ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండే అవకాశాలు ఉండటం ఒకటి, ప్రేమ పెరగటం, లవ్ అట్రాక్షన్ అనేది. స్నేహితులు విషయంలో కూడా కొంత సహాయాన్ని కోరటంలో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. అంటే మనం వాళ్ళ సహాయాన్ని కోరితే కూడా వీళ్ళని తక్కువ అంచనా వేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పెండింగ్ పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఈ సమయంలో కష్టానికి తగ్గ ఫలితం అనేది తక్కువగా ఉంటుంది. అంటే మనం ఎంతైతే కష్టపడుతున్నామో దానికి తగ్గట్టుగా ఫలితం అనేది తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. దాంతోపాటు కార్యనాశనం, అంటే ఏదైనా కార్యక్రమాలు చేస్తే నాశనం జరిగే అవకాశాలు ఉంటాయి. తొందరగా జాప్యం జరిగే అవకాశం ఉంటుంది, కాలయాపన జరిగే అవకాశం ఉంటుంది. మాట పట్టింపు, అంటే మనల్ని ఎవరన్నా అంటారంటే కూడా మాట పట్టింపు అనేది ఉండకూడదు. సరే, దేశంలో చాలామంది అంటుంటారు, కొన్ని దులుపుకొని వెళ్ళాల్సిన అవకాశాలు కూడా ఉంటాయి. చూడండి, రాజకీయ నాయకులు ఏ స్థితికి వెళ్తారు, ఇవన్నీ పట్టించుకుంటే వాళ్ళ యొక్క స్థానం అనేది పదిలం చేసుకోలేరు. కొన్ని కొన్ని లౌకికతత్వంతో ముందుకు వెళ్ళాలి. లౌకిక అన్నీ పట్టించుకుంటే ముందుకు వెళ్ళలేరు. ఒక భార్య భర్తనంటే పట్టించుకోకూడదు, భర్త భార్యనంటే ఎంతవరకు అనేది ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. గొడవలు, తగాదులు, అలానే నిందా దోషాలు, అంటే నిందలు వేస్తూ ఉంటుంటారు. అలానే ఆడంబరాలకు వెళ్ళకూడదు. ఆడంబరాలకంటే ప్రతిదానికి కూడా వేరే వాళ్ళతో పోటీపడి నేను కూడా ఇలానే ఉండాలని ఆలోచన చేయకూడదు. దానివల్ల కూడా డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి. ఆభాండాలు అంటే నిందలు, అంటే నిందలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మనస్పర్ధలు అంటే మనస్పర్ధలు లేకుండా లౌకిక జ్ఞానంతో ఉండాలి. అలా ప్రశాంతంగా ఉండాలి. కొత్తగా ఏమీ పనులు చేయకూడదు. అంటే ఈ 138 రోజుల పాటు కొత్త వ్యాపారం కానీ, కొత్త వస్తువులు కానీ, కొత్త విషయాలు కానీ, ఇళ్ళు కొనటం కానీ ఇవన్నీ చేయకూడదు. కొత్తగా ఉద్యోగం మారేటప్పుడు కూడా పక్కన వాళ్ళని అనుసరించి ముందుకు వెళ్ళాలి. ఎవరు మంచి వాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళని ఇవన్నీ ఆలోచన చేయాలి. అలానే కొత్త వ్యక్తుల యొక్క పరిచయము, దాంతోపాటు అప్పులు కూడా కొంత పెరిగే అవకాశాలు ఉంటాయి. అప్పులు తగ్గించుకొని ముందుకు వెళ్ళాలి. అలానే పిల్లలకు వచ్చేటప్పటికల్లా విద్యార్థులకి పోటీ పరీక్షలు ఉత్తీర్ణత అవుతారు, కానీ అధికంగా మార్కులు రావు, ఏకాగ్రత కోల్పోయే అవకాశాలు ఉంటాయి. స్త్రీలకు ఉన్నతమైన భావాలు కలుగుతాయి, కానీ ఆచరణ యోగ్యంగా ఉండే అవకాశాలన్నీ లేవు. అంటే ఏది కూడా ఆచరణ చేయలేరు వాళ్ళు. అంటే నేను చేయాలనుకుంటాను కానీ కాలయాపన జరుగుతూ ఉంటుంది. దానివల్ల ధనుసు రాశి వాళ్ళు ప్రత్యేకంగా కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్ళాలి.
ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిది గురుగారు?
తప్పకుండా వాళ్ళు పరిహారం చేయటానికి ముందు ముఖ్యంగా ఆరోగ్యాన్ని కొంత కాపాడుకోవాలి. దానికి శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణహరి అనే మంత్రాన్ని రాహుకాలంలో దీపం పెట్టడం, అలానే ఆదిత్యాయ సోమాయ మంగళాయ చ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచ్చ రాహవే కేతువే అనే మంత్రాన్ని శనివారం పూట నవగ్రహాల యొక్క ప్రదర్శన చేయాలి. ప్రదక్షిణ చేయటం ఒకటి, నల్లని ద్రాక్షారసంతో శనికి అభిషేకం చేయటం చాలా మంచిది. ఇవన్నీ కూడా చేయటం వల్ల వాళ్ళకి మంచి ఫలితాలు జరిగే అవకాశం, కాలయాపన జరగకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాలయాపన జరుగుతుంది అని అంటే కొంత జాగ్రత్తగా ఉండాలని అర్థం. విఘ్నం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి విఘ్నేశ్వరుని కూడా ఆరాధన చేయొచ్చు.
చాలా చాలా ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 hospitals, 9281465842.